4-5 రోజుల నుంచి వర్షము కంటిన్యూస్గా పడడంతో అసలు ఆగకుండా వర్షాలు అనేవి పడ్డాయి. అట్లా వర్షాలు పడడంతో మా పొలం మొత్తము ఇట్లా పత్తి పంటలో మొత్తము వాటర్ మొత్తం నిలిచిపోయినాయి. ఒక చిన్న మడుగులాగా, ఒక చిన్న చెరువులాగా తయారైపోయింది. మొత్తం నీళ్లు మొత్తం ఇట్లా నిలిచిపోయినాయి. మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ నీళ్ళల్లో ఏవైతే పత్తి మొక్కలు ఉన్నాయో ఈ మొక్కలు మొత్తము అసలు మొత్తం చచ్చిపోతున్నాయి. చిన్న చిన్నగా అయితే పెరిగినాయి, ఏదో కష్టపడి కొంచెం పైకి అయితే వచ్చినాయి. ఇట్లా 4-5 రోజుల నుంచి వర్షాలు పడడంతో మొత్తము మొక్కలు మొత్తం ఇట్లా ఎల్లో కలర్కి వచ్చేసినాయి. కొన్ని మొత్తం ఇట్లా భూమికి ఒరిగిపోయినాయి. ఇక్కడ ఉన్న మొక్కలు ఏవైతే మొత్తం ఇట్లా ఎల్లో కలర్ అయిపోయినాయో ఇవి ఇంకా మళ్ళీ పైకి అనేవి పెరగవు. మొత్తం పంట మొత్తం మాకు నష్టమే. ఇక్కడ నేను ఏదైతే చూపిస్తున్నానో ఇక్కడ కూడా మొత్తము మా పొలంలో మొత్తము ఇక 4-5 రోజుల నుంచి వర్షాలు పడడంతో మొత్తము ఇక్కడ కూడా నిండిపోయింది, వర్షంతో నిండిపోయింది. నీరు కూడా మురుగు మురుగు అయిపోయింది. అట్లా కంటిన్యూస్గా వర్షం అనేది పడ్డది. ఇక్కడ ఈ పంట ఏదైతే ఉందో దగ్గర దగ్గరగా ఒక అర్ధ ఎకరా మొత్తం, హాఫ్ ఎకర్ మొత్తం మాకు లాసే. ఇప్పుడు ఎంతో కష్టపడి చేసుకున్న పంట అయితే మొత్తం లాస్ అయిపోతుంది. కాకపోతే నేచర్ కాబట్టి నేచర్ని మనం ఏం చేయలేము, వాతావరణాన్ని మనం ఆపలేము, మన చేతులు ఉండదు. కాబట్టి కొన్ని కొన్నిసార్లు రైతులకు ఇలా జరుగుతుంటుంది. దానికి మనం